Repu Sukravaramu, అదేవిధంగా panchami. ఆషాఢ మాసంలో Sukravaram panchami తిథితో కలిసి వచ్చిన రోజు, చాలా పవిత్రమైన రోజు. మరి ఈ పవిత్రమైన రోజున ఈ చిన్న పరిహారంతో మీ ఇంట్లో ఉన్న దరిద్ర బాధలు, నెగిటివ్ ఎనర్జీ, జ్యేష్ఠ లక్ష్మిని తొలగించుకొని లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానించాలి అంటే ఉప్పుతో ఈ చిన్న పరిహారాన్ని పాటించండి. ఉప్పు అనేది ఎంత పవిత్రమైనది అంటే ఇంట్లో ఉన్నటువంటి సకల దరిద్ర బాధలు, ఘోర పిచాచనైనా సరే తరిమి కొట్టగల శక్తిని కలిగి ఉంది. ఉప్పు అనేది సముద్రం నుండి వస్తుంది. అది కూడా రాళ్ల ఉప్పుతో పరిహారాన్ని పాటించాలి. రాళ్ల ఉప్పుకి అధిక శక్తి అనేది ఉంటుంది. ఇది శాస్త్రపరంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా ఎంతో అద్భుతమైనటువంటి నెగిటివ్ ఎనర్జీని తొలగించగల శక్తి ఉంది అని సైన్స్ కూడా నిరూపించింది. ఏ ఇంట్లో అయితే దొడ్డుప్పుని ఎక్కువగా వాడుతూ ఉంటారో ఆ ఇంట్లో ఆరోగ్య సమస్యలు రావు, ప్రతికూల శక్తులు ఉండవు. అనుకూల శక్తులతో ఇంట్లో ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండగలుగుతారు. కుటుంబంలో కలహాలు అనేవి రానే రావు. ఇక ధనపరమైనటువంటి సమస్యలు అయితే జీవితంలో ఆ లోటే రాదు. అంటే ధనానికి ఎటువంటి లోటు కూడా రాదు. ఇంట్లో ఐశ్వర్య వర్షం కురుస్తుంది. లక్ష్మీదేవికి ఉప్పు అంటే చాలా ఇష్టం. దొడ్డుప్పు అనేది క్షణాల్లో నెగిటివ్ ఎనర్జీని తొలగించగల శక్తిని కలిగి ఉంది. ఈ దొడ్డుప్పు అనేది ఇంటికి పట్టిన నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తిని తొలగిస్తుంది. అంతేకాకుండా ఈ దొడ్డుప్పు అనేది మనపై ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని, దిష్టి దోషాన్ని కూడా నిమిషాల్లో తొలగించగలుగుతుంది. అందుకే మన పెద్దవాళ్ళు ఎప్పుడైనా మనకు కొంచెం ఆరోగ్యం బాగాలేకపోయినా సరే వెంటనే దొడ్డుప్పుని తీసుకొని వచ్చి మన పై నుండి దిష్టిని తీసి పడేస్తూ ఉంటారు. అప్పుడు తక్షణం మనకు సమస్య నుండి విముక్తి పొందగలుగుతూ ఉంటాము. అంతేకాకుండా మనకు దిష్టి దోషాలు తగిలినప్పుడు చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. ఎంత సంపాదించినా ఆ సంపాదనకు అర్థం అర్థం లేకుండా పోతుంది. ఎంతో కష్టపడి డబ్బుని పోగు చేయాలి అంటూ సంపాదిస్తూ ఉంటాము. కానీ డబ్బు వచ్చిన వెంటనే ఏర్పడకుండా ఏదో ఒక రకంగా ఖర్చయిపోతూ ఉంటుంది. ఈ డబ్బు సమస్యతోనే భార్యాభర్తల మధ్య అనేక రకాల గొడవలు వస్తూ ఉంటాయి. డబ్బే ప్రతి సమస్యకి కారణం. ఈ డబ్బు ఒకటి మన చేతి నిండా ఉంటే గనక ఏ సమస్య మన దరిదాపుల్లోకి కూడా చేరదు. మన ఇంట్లో, మన కుటుంబంలో ఎలాంటి సమస్య అనేది రానే రాదు. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగం ఉంటుంది. లక్ష్మీదేవి కటాక్షం పూర్తిగా మనకు కలగాలి అంటే గనక అనునిత్యం నిద్రించే ముందు వంట రూమ్లో ఉండే అంట్లను నీటిగా కడుక్కోవాలి. అదేవిధంగా ప్రతి మంగళవారం, Sukravaram రోజుల్లో ఇల్లు తుడిచే నీటిలో ఒక గుప్పెడు రాళ్ల ఉప్పుని వేసి తరువాత ఇల్లుని తుడిస్తే గనక ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు, అదేవిధంగా నెగిటివ్ ఎనర్జీ, దిష్టి దోషాలు తొలగిపోతాయి. ఇంట్లో ఉన్నటువంటి చెడు బ్యాక్టీరియా కూడా చనిపోతుంది. మన ఆరోగ్యానికి హాని కలిగించే చెడు క్రిములు, బ్యాక్టీరియా తొలగిపోయి ప్రతికూల శక్తులు తగ్గిపోయి అనుకూల శక్తులు పెరుగుతాయి. ఇంట్లో ఉన్న వ్యక్తులు కూడా మనకు అనుకూలంగా ఉంటారు. ధనం అనేది ఎక్కడైతే ఆగిపోయిందో అక్కడి నుండి మళ్ళీ మనకు తిరిగి రావడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంట్లో పిల్లలైనా సరే పెద్దలైనా సరే చెప్పిన మాట వినకపోయినా ఈ విధంగా ఉప్పుతో ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా మన మాట వినగలుగుతారు. ధనానికి ఎలాంటి లోటు లేకుండా జీవితంలో ఆనందంగా గడపగలుగుతాము. లక్ష్మీదేవి కటాక్షంతో ఎల్లప్పుడూ కూడా అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలతో ఉండగలుగుతాము. ఉప్పుకు అంతటి శక్తి ఉంది అని శాస్త్రం చెబుతుంది. మరి ఉప్పుతో ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఉప్పుతో పాటు మనం 5 రూపాయలు కూడా వేస్తున్నాం కాబట్టి లక్ష్మీదేవి అనేది అతి త్వరగా ఆకర్షింపబడుతుంది. ఉప్పు డబ్బు రెండూ కలిస్తే ఇక మన జీవితంలో డబ్బుకి కానీ ఆరోగ్యానికి కానీ ఎలాంటి లోటు ఉండదు. ఉప్పు అనేది డబ్బుపై ఉన్నటువంటి నెగిటివిటీని తొలగించగలుగుతుంది. కేవలం డబ్బుపై ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ కాకుండా ఇంట్లో ఉన్నటువంటి దిష్టి దోషం, ఇంట్లో ఉన్న వ్యక్తులపై ఉన్నటువంటి దిష్టి దోషాన్ని కూడా తొలగించగలుగుతుంది దొడ్డుప్పు. మరి రేపు panchami శుక్రవారము ఆషాఢ మాసంతో కలిసి వచ్చిన రోజు కాబట్టి కేవలం ఈ చిన్న పరిహారం పాటించి చూడండి. మీ జీవితంలో ఊహించలేని ధనలాభాన్ని పొందగలుగుతారు. అది ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. రేపు panchami Sukravaram రాత్రి 12 లోపు ఈ పరిహారాన్ని చేయవచ్చు. లక్ష్మీదేవి ఎక్కువగా రాత్రి సమయాల్లోనే భూలోకంలో సంచరిస్తారని శాస్త్రం చెబుతుంది. అందుకే పరిహారం ఏదైనా రాత్రి సమయంలో చేయడం వల్ల మనకు ఎక్కువగా ఫలితం అనేది రావడం జరుగుతుంది. అయితే ఒక మట్టి పాత్ర కానీ గాజు పాత్ర కానీ తీసుకోండి. ఈ రెండింటిలో ఏదో ఒక పాత్రను మాత్రమే తీసుకోండి. కాదని స్టీలు, ఇత్తడి, రాగి వంటివి తీసుకుంటే పరిహారానికి మీరు ఊహించినంత ఫలితం రాకపోవచ్చు.
అందుకే గాజు పాత్రని తీసుకోండి లేదా మట్టి పాత్రను తీసుకోండి. గాజు అనేది చెడుని చాలా తొందరగా అబ్జర్వ్ చేసుకుంటుంది. కాబట్టి పాత్రను తీసుకోవడానికి ప్రయత్నించండి. ఒక గాజు పాత్ర తీసుకొని అందులో 2 దోసెల దొడ్డుప్పుని నింపండి. తర్వాత ఒక 3 లేదా 5 రూపాయల కాయిన్స్ని తీసుకోండి. తీసుకున్న తర్వాత 5 రూపాయల కాయిన్స్ని ఉప్పు పైన పెట్టండి. అలా పెట్టి దానిపైన చిటికెడు పసుపు, కుంకుమ, కొంచెం పచ్చ కర్పూరాన్ని వేయండి. అలా వేసి మీ ఇంటి సింహద్వారం ఎక్కడైతే ఉందో అక్కడ లోపల వైపున ఎడమ వైపు ఉంచండి ఈ ఉప్పు బౌల్ని. ఈ ఉప్పు బౌల్ని ఎడమ వైపున ఉంచి అక్కడ ఒక ఎర్రటి పుష్పాన్ని కూడా పెట్టండి. ఇలా పెట్టి రాత్రంతా అలానే వదిలేయండి. చెప్పాను కదా, రేపు శుక్రవారము panchami, రాత్రి 12 లోపు ఈ పరిహారాన్ని ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని మీ ఇంట్లో వాళ్ళకి తప్ప బయటి వారికి ఎవరికి చెప్పవద్దు. అలా చెప్తే పరిహారానికి ఉన్నటువంటి శక్తి తగ్గిపోతుంది. కాబట్టి ఈ పరిహారానికి చాలా శక్తి ఉంటుంది, మంచి ఫలితం వస్తుంది. ఎవరితో చెప్పకుండా పరిహారాన్ని పాటించండి. పరిహారం పాటించిన తర్వాత మీకే మంచి మంచి సింటమ్స్ రావడం జరుగుతాయి. మీకు ఒక తెలియని పాజిటివ్ ఎనర్జీ మొదలవుతుంది. ఇక మీ ఇంట్లో నుండి దుష్టశక్తి వెళ్ళి దైవశక్తి రావడం మొదలవుతుంది. కాబట్టి రేపు శుక్రవారము panchami రోజున ఈ చిన్న పరిహారాన్ని ప్రతి ఒక్కరూ పాటిస్తే గనక మీ జీవితంలో ఆర్థిక సమస్యలు లేకుండా ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలతో ఉండగలుగుతారు. ఇక అంతేకాకుండా ఈ పరిహారం వల్ల మీరు మంచి పొందిన తర్వాత మీరు ఈ విధంగా చేసుకోమని వేరే వారికి సజెషన్ ఇస్తే తప్పు లేదు. కానీ ఈ పరిహారం వల్లే మేము ఇలా ఉన్నాము అని ఎప్పుడు ఎవరితో చెప్పవద్దు. ముఖ్యంగా పరిహారం చేయకముందు మాత్రం అస్సలు ఎవరితో చెప్పవద్దు. పరిహారం పూర్తి అయిన తర్వాత మీరు ఆ పరిహారం వల్ల మంచి పొందితే ఇంకొకరికి మంచి సజెషన్ని ఇవ్వచ్చు. ఇక ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం అసలే మర్చిపోవద్దు.